హాయ్ అండి, నేను Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని. ఈరోజు మార్నింగ్ అనమాట వ్లాగ్ అయితే చేయలేదండి ఏదైనా. ఇంకా ఇది వచ్చి ఈవినింగ్ సిక్స్ అయ్యిందండి. ఇంకా ఫుల్ రెయిన్ అనమాట మార్నింగ్ నుంచి. మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ నేనైతే చూపించలేకపోయాను. ఏం చేద్దంటే నీకు కూడా సరే సరే నాకు కూడా ఇవాళ చాలా ఒంట్లో అయితే బాగాలేదండి. రాత్రి కొత్త మాగాయ, అదే తొక్కు మాగాయ పచ్చడి మా మరదలు ఇచ్చిందనమాట. బాగుంది కదా అని వేసి కొంచెం వేడన్నంలో అయితే వేసి లాగించేసాను. అదైతే పదకొండు ఆ టైం స్టార్ట్ అయిందండి తలనొప్పి అయితేనే. బీపీ చాలా అంటే చాలా విపరీతమైన బీపీ వచ్చేసింది. ఇంకా అలాగే మామూలు తలనొప్పినేమో అనుకున్నానంటే ఏది తింటే పడదు, ఇది పడుతుంది అన్న రూల్ అయితే ఎప్పుడూ ఉండదు. దాని గురించి అయితే పడదు పడదు అన్నది ఏమీ లేదు కదా అనేసి ఇంకా తినేసి పడుకున్నాను. వేడన్నం ఎంత అన్నం వేడన్నం అలాంటిది ఇంక చూడండి తలనొప్పి తలనొప్పి ఇంక తల బద్దలు కొట్టేసింది తలనొప్పి అనమాట. ఇంకేంటో తలనొప్పి వస్తుంది, కిందకి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకుని వేసుకోవడానికి కూడా బద్ధకం అనిపించింది. ఇంకా ఆ టైంలో కూడా లేవలేను నేను. ఇంకా ఇంకా దాని గురించి అయితే లేవలేదండి. ఇంకా మార్నింగ్ లేచేటోడికి ఎలా ఉందంటే నా పరిస్థితి నేను లేవలేను అంటున్న పరిస్థితి. ఆజి తల్లి అరవకో. అయితే సాయి టీ కాసింది, లేచి టీ కాసి అమ్మ టీ తాగు అని అంటుంది. లేదమ్మా టీ తాగలేననేసి అన్నానే అమ్మ అంటే తలనొప్పి నేను ఇంకెవరికి చెప్పలేదండి. ఇంకా దిగులు ఇంకొకరు చెప్పుకునేంత పరిస్థితి అయితే ఉండదు ఈ రోజుల్లో నాకు తెలిసి. పిల్లలకు కూడా నేను ఒంట్లో బాగోలేదని కూడా ఎప్పుడు చెప్పను, చెప్పకూడదు కూడాను. మా అమ్మ ఎప్పుడు ఇలా అంటది అలా అంటది అనుకుంటారనమాట. దాని గురించి అర్థం చేసుకునే పిల్లలే కానీ చెప్పకూడదు కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోవాలి. ఇంకా డీపీ బీపీ ట్యాబ్లెట్, తలనొప్పి ట్యాబ్లెట్ డాక్టర్ రాసి ఇచ్చినవే రెండు ట్యాబ్లెట్ వేసేసుకున్నాను, పడుకున్నానండి. పడుకున్న తర్వాత ఒక రెండు గంటలుగా అది రిలీఫ్ ఇచ్చింది. కానీ లేవలేకపోతున్నాను. ఎవరో పది మంది కొట్టు పడేస్తే ఎలాగైపోతాం అలా అయిపోయానమాట. ఇంకా అన్నం అయితే వండేసింది. నిన్న రాత్రి కాసిన సాంబార్ ఉంది, అది వేసి బుడ్డీసి నేను పన్నెండున్నర అయిన తర్వాత లేచి కొంచెం తినేసి మళ్ళీ పడుకున్నాము. ఇది ఇప్పుడే జస్ట్ ఐదు గంటలకు లేచాను అనమాట. ఐదు గంటలు లేస్తే ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది, కాకపోతే పర్వాలేదు. ఎందుకంటే పొద్దునుంచి వంట చేయలేదు కదా, ఇప్పుడు అయితే వంట చేయాలండి. దాని గురించి అయితే నేను ఏది వండుతున్నానో, నా పరిస్థితి ఎలా ఉందో మీకు కొంచెం షేర్ చేద్దామనేసి చిన్న వీడియో అయితే తీసుకుంటున్నాను. వీడియో అయితే ఏం వండుతాను అనేది అయితే చూడండి. ఆద్య అయితే కొంచెం బిర్యానీ చేయమంటుంది. కిరణ్ అయితే చికెన్ తెప్పించమ్మా అన్నాడు. ఇప్పుడు అది చికెన్ తెప్పిస్తున్నాను. పవన్ వెళ్ళాడు చికెన్ తీసుకురావడానికి. అయితే ఒక అరకేజీ చికెన్ అయితే తీసుకొచ్చి వండుదామనేసి. ఇంకా ఇవాళ సండే కదండి, దాని గురించి అయితే ఇంక చూడండి వ్లాగ్లో ఏం చేస్తాను. ఒక ఐదు నిమిషాలు వ్లాగ్ అయితే తీసి పెడతాను. కనీసం ఐదు ఎనిమిది నిమిషాలు ఉండాలంటున్నారు. ఎనిమిది నిమిషాల లాగా అయితే తీసి పెడదామనేసి ట్రై చేస్తాను. చికెన్ అయితే తమ్ముడు తీసుకొచ్చాడనమాట. నాకు ఎవరో తేవడానికి అయితే దొరకలేదు. ఆనియన్స్ అయితే వేగుతున్నాయి.
చికెన్ అయితే తమ్ముడు కొట్టించుకొచ్చాడు. వీడు ఏం చేశాడంటే నాలుగు కాళ్ళు కూడా తీసుకొచ్చాడు. నీకు మీకు అయితే నేనండి రెండు కాళ్ళు ఒక కాళ్ళు వేస్తాను. కిరణ్కి ఇష్టం కాళ్ళు అంటేనే ఇగోండి నాలుగు కాళ్ళు తీసుకొచ్చాడు. లేదు కొంచెం కూర పట్టుకెళ్తానమ్మా అన్నాడు అనుకో, నాలుగు కాళ్ళు వేస్తే ఆడికి ఒక రెండు కాళ్ళు వేస్తాను. బిర్యానీలో టమాటాలు, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసాను. ఈ పెరుగు చట్నీలో ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర. కొత్తిమీర రెండు రెళ్ళు మీకు కనపడింది, అదే ఉంది కొత్తిమీర.
ఏం చేయమని నేనే
చెప్తీగానే ఇదైతే పుదీనా అనమాట ఉంటుంది. ఆజితల్లి ఏంటి చెప్పు?
బిర్యానీ.
ఆజితల్లి బిర్యానీ తిని చాలా రోజులు అయింది కదా, చెయ్యమ్మా అనేసి అన్నది అనేసి బిర్యానీ చేస్తున్నానండి. వండి అంత మంచినీళ్ళు తెమ్మంటే ఇద్దరు కొట్టేసుకుంటున్నారండి. చూడండి ఎలా ఎక్కిస్తున్నాడో వీడు, బొత్తిగా హడావిడి అయిపోయాడు, హడావిడి బుచ్చుగాడు. మెల్లకోళ్ళు పెట్టు, మెల్లకొని పెట్టు, ఇలాగా వీడియో వైపు చూసి పెట్టు, ఎలాగా. అదిగోండి అప్పుడే ఎంత ఉన్నాడు, మూడేళ్ళు వీడికి మెల్లకొని వచ్చేసింది.
చూపించు బెల్లకులోడ్ చూపించు.
ఉండు ఉండు ఇంక ఇలాగైతే
మీకైతే సర్ప్రైజ్ ఉంది.
ఓ సర్ప్రైజ్ ఇంక ఇరవై నాలుగు గంటలను ఏదో సర్ప్రైజ్ ఇదిని.
చేస్తున్నా చేస్తున్నా
గిన్నె అయితే పెద్ద అయిపోయింది. నీకు వచ్చి కోరుకుంటే ఆడ సర్ప్రైజ్ అయితే పిచ్చి మొహం దానా. గిన్నె పెద్ద అయిపోయింది అనమాట. అంటే కొంచెం ఉడికిన తర్వాత ఉడుకుంటుందిలేండి. నాలుగు కాళ్ళు వేసానండి.
కొల్ల నా కొల్ల నీ కోళ్ళు నా కోళ్ళేటి
నా కాళ్ళు కాదు, నీ కాళ్ళు కాదు, కోడి కాళ్ళు.
కోడి కొల్ల రాదు.
ఇంకా స్లోగా పడుతుంది కప్పు.
కప్ప కప్ప
కప్పు వచ్చేసిందా? చెప్పింది అమ్మ పొద్దున కప్పు వచ్చేస్తుందని. ఇదైతే ఇంతవరకు వచ్చింది. వాటర్ పోసి మరగనిస్తాను అనమాట.
కప్ప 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 కప్ప
ఇంకా అన్ని మసాలాలలో పుదీనా, కొత్తిమీర అన్నీ వేసాను. ఇంకా ఇంక బియ్యం వేసి కుక్కర్ విజిల్ పెట్టేయడమే.
తండని కప్ప చేయ తండని.
మసాలా కూడా అన్నీ వేస్తానండి. మీకు అంతా చూపించట్లేదు, ఓన్లీ నేను చేసుకునేదే చూపిస్తున్నాను. చిన్న వ్లాగ్ అనమాట. ఇంక నాకు ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు, కానీ వీడియో పెట్టాలని కంపల్సరీ పెడుతున్నాను అంతే. ఏది మూతి తమ్ముడికి వేసావా?
ఇదేమో ఇగో ఎంత వస్తుంది
ఎరగొట్టుకోకు, లోపల పెట్టేసుకో, పోద్ది అంత మాట అలా లాక్కుంటే. కొడు దగ్గరికి వెళ్ళామండి. కొడు పెరుగు ప్యాకెట్, ఒక డ్రింక్ బాటిల్,
ఫ్రెండ్స్ మీకు
పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం రేపు పొద్దుడికి. పెరుగు ఇదో కొంచెం ఉంది, అది సరిపోతుంది. ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాం. ఓ ఆర్టోస్ బాటిల్ ఒకటి తీసుకొచ్చాం, డ్రింక్ బాటిల్.
ఇదిగో ఇది కూడా ఆటో బాటిల్, ఇది తాగేసాం కదా.
డోర్ వేసేయండి. ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టుకున్నానండి. అన్నంలో బిర్యానీలోకి అయితే ఆనియన్ లేకపోతే దాని టేస్ట్ మారిపోద్ది అనమాట. ఇంక బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీకు అంత ప్రాసెస్ చూపించలేదు, నేను వండాను అనేది చూపించాను అనమాట. బిర్యానీ రెడీ. ఇంకా కుక్కర్ మూత తీసి రైస్ అయితే కొంచెం కడిగి పెట్టుకున్నాను అనమాట. అంటే తక్కువ ఒక తలకొట్టు తోడు బియ్యం అది చేశాను, కొంచెం ఒక సాల్ట్ బియ్యం రైస్ పెట్టాను. ఇంకా మీకు చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూపిస్తానండి. చికెన్ కర్రీ చూడండి ఇలా ఉండిందనమాట. కాళ్ళన్నీ వేసాను. తమ్ముడు కూర పట్టుకెళ్తాను అక్క అన్నాడు. కొంచెం పట్టుకెళ్తావు ఏంట్రా అంటేనే సర్లే పట్టుకెళ్తాను అన్నాడు కదా అనేసి కాళ్ళన్నీ వేసాను. వాడు రెండు కాళ్ళు తీసుకెళ్తాడు, రెండు కాళ్ళు ఏమో కిరణ్కి అనమాట. అందుకని ఇది పైకంతా అలా ఉండిపోయింది కర్రీ వచ్చి చికెన్ కర్రీ. ఇంకా ప్రాసెసింగ్ అయితే మీకు మొత్తం చూపించలేదు, ఏం చేద్దాం చాలాసార్లు చూపించాను కదా మీకు దాని గురించి అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని నలుపుకుని పెట్టుకున్నాను పెరుగు చట్నీకి.
అమ్మ ఆకు ఆకు
తాతవా సంచికి పెరుగు, ప్యాకెట్ పెరుగు అంటే చాలా ఇష్టం మామూలు పెరుగు మీద.
మళ్ళీ
ఎలా ఉంది? సూపర్ ఉందా?
పప్ప ఉంది నాకు అక్క బాబా నాకు అక్క బాబా
పెడతా. బిర్యానీ తినవా? బిర్యానీ తినవా? తింటావా?
తిన్ను బియ్యం తిన్ను.
తినవా?
ఇది తింటాను
నామాలు పెట్టుకున్నావా వీరభద్ర గుళ్ళోకి వెళ్ళి? వీరభద్ర గుళ్ళోకి వెళ్ళి నామాలు పెట్టుకొచ్చాడు. నామాలు అంటే మహా ఇష్టం.
చూడండి
చూడండి పెరుగు చట్నీ చేస్తున్నామండి.
పిచ్చి తిన్ని తీసుకునండి, చూడండి.
చూడండి. ఇప్పుడు
ఎప్పుడే వచ్చేది? ఇప్పుడా? కానీ
వచ్చిందమ్మా, అమ్మ వచ్చిందా?
చూడండి, టీ షర్ట్ వాళ్ళు పెట్టాను మళ్ళీ.
చూడండి, కొంచెం వాటర్ వేసుకుందామండి అందులోకి.
ఉప్పాయి
పడిపోద్ది నాన్న,
పప్పుడు
ఇంత చక్కగా తినేయరు కదా.
ఆకినియా.
వీళ్ళిద్దరికే పెరుగు చట్నీ, వీళ్ళిద్దరు పెరుగు చట్నీని బిర్యానీ ఒకటి తినేస్తారు.
మీకు కూడా అయినా అను మా కృష్ణ మీకు కూడా అయినా అను. ఉంది కదా, ఉంది కదా సంజు. ఎంత మాట వేసుకోకూడదు, ఒక్కోసారి ఒక్కోసారి కదమ్మా. అమ్మా
అవును,
పుల్లగా పుల్లగా కారం ఉంది, ఇది
ఈ డీమార్ట్ నుంచి తెచ్చిన రైస్ అనమాట, కుడి దగ్గర గట్ట కాదు.
కారం ఉంది అండి.
దబంగా తల్లి చూడండి, ఇది పికాచుది, దీనికి పెట్టారు హెల్మెట్. అంత అల్లరి టెడ్డీ బేర్కి పెట్టారు. పీస్ వేసుకుంటావా చికెన్ పీసు? అద్యా చికెన్ పీస్ వేసుకుంటావా? దీంతో కానిచ్చేస్తావా?
చికెన్ పిజ్జా లాక్కున్నదా?
లాక్కునేది కదా మామూలుదే, లాక్కునేది మనకి ఇంటి దగ్గర నుంచి ఎక్కడైతే రెస్టారెంట్కి వెళ్తేనే కానీ.
సరే
దీంతో కానిచ్చేస్తావా?
నేను వేస్తాను.
ఓకే, దాన్ని వేసుకొని ఫస్ట్, తర్వాత నువ్వు వేద్దు కానీ చాలు. ఫస్ట్ కలుపుకుని ముద్ద పెట్టి తర్వాత వేసుకుంది కానీ.
ఏం కదా, ఏం కదా.
నువ్వు కూడా, నీకు కూడా పెడతాను. టమాటా.
టమాటా
సాయి వాళ్ళు తొందరగా వచ్చేది కదా, రాలేదు, ఏం చేస్తున్నాం ఇంకాను. తిను.
ఉందా? టేస్టీగా భలే ఉంది. మీరు కూడా ట్రై చేయండి.
మంది పట్టుకెళ్ళి ట్రై చేస్తారా? ఎలా ఉంది నాన్న?
మీరు కూడా ఇంట్లో చేసుకోండి, చాలా ఈజీ చేస్తాం.
చెప్పు. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like and share.
ఇది చిన్న వ్లాగ్ అయితే ఈరోజు ఈవినింగ్ ఏం వ్లాగ్ చేద్దాం అనుకోలేదు కానీ సరదాగా చేశాను అనమాట మా బుడీస్తోను.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు అంటే ఉల్లిపాయలు.
బిర్యానీ ఎలా తింటున్నారు ఏంటో. ఇప్పుడు నేను కూడా కొంచెం పెట్టుకు తినేసి పడుకుంటానండి. వాళ్ళు వచ్చేదాకా అయితే వెయిట్ చేయను. సండే కదా, సాయి అయితే కొంచెం తొందరగానే వచ్చేద్ది, నైన్ థర్టీ వరకు ఉండదు. కానీ ఇంకా రాలేదు, దాని గురించి చూస్తున్నాను. ఈలోగా సంజుబాబు పెట్టేసి నేను కూడా తినేసి పడుకుంటాం అనమాట. పైన ఇంకా పక్కలో గట్ట ఏసీ పని ఒక అరగంట పని ఉండింది. ఇంకా పని అంతా మీకు అది చూపించను. ఇదండి వీడియో అయితే. వీడియో నచ్చిందంటే ఒక చిన్న లైక్ అయితే వేయండి. కష్టపడి చేస్తున్నామండి, కనీసంలో కనీసం చూడండి సార్, చూడండి. ఓకే అండి, thanks for watching. Bye friends.
మా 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 మా.
అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.